లైట్ వేయండి, లైట్ వేయండి, లైట్.
దా పెడతా శ్రీకాంత్.
రాని కిందికి దిగండి.
Thank you. Thank you, ma.
Okay sir. ఎన్నికలు ఎన్నికలు ఎవరైనా ఏంది?
Thank you, ma. Thank you. Thank you. Thank you, Babu.
Sir.
ఇప్పుడు జెడ్పీటీసీ ఎలక్షన్స్ వైఎస్ఆర్ జిల్లాలో జరుగుతున్నాయి. పులివెందుల్లోను, ఒంటిమిట్టలోను, పులివెందుల రూరల్. సో చాలా దారుణంగా అధికార దుర్వినియోగం జరుగుతోంది. ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే కార్యక్రమం జరుగుతోంది. ఒక దుర్మార్గమైన పరిపాలన సాగుతున్న పరిస్థితి ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా కనపడుతోంది. సో ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి. సో ఎంత దారుణంగా అధికార దుర్వినియోగం అంటే, ఎలక్షన్లకు సంబంధించి మొన్న రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ కూడా చూస్తే, ఒక అమాయకమైన వాళ్ళు, అసలు క్రిమినల్ హిస్టరీ కూడా లేని వాళ్ళు వట్టి మా ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారితో తిరుగుతారన్న ఉద్దేశంతో, భయపడించాలన్న దీంతో, భయం కల్పించాలి ప్రజల్లోనూ నాయకుల్లోనూ అని చెప్పేసి వాళ్ళను మొదటగా ఒక పెళ్ళికి పోయిన వాళ్ళను కొట్టి, దారుణంగా కొట్టి, ఆ రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది. అది అందరూ కూడా చూడడం జరిగింది. దాని తర్వాత మరుసటి రోజే మళ్ళీ రమేష్ యాదవ్ను, రామలింగారెడ్డి గారిని అదే విధంగా దారిలో వాళ్ళు ఏదో, అది ప్రచారానికి కూడా కాదు, ప్రచారం కూడా కాదు, ఒక ఇంట్లో వాళ్ళ బంధువులకు సంబంధించి, వాళ్ళ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళను రిక్వెస్ట్ చేయడం కోసం వాళ్ళు వెళ్తే వాళ్ళను పడి, వాళ్ళ మీద పడి వాళ్ళను నిజంగా చంపే అంత సిచ్యువేషన్ కల్పించిన పరిస్థితి అన్నమాట. పెట్రోల్ పోసి వాళ్ళ కార్ల పైన, వాళ్ళ కారును ధ్వంసం చేసి, వాళ్ళకు అన్నీ కూడా ఒక తల పగలగొట్టి, ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితి అంతా కూడా, మా రమేష్ యాదవ్కి అయితే చెయ్యి కూడా ఇంకా ఇది చెయ్యి ఇరిగిపోయిన పరిస్థితి కనపడుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా సినిమాలలో మనం చూస్తుంటాం, ఈ రకంగా ఈ రకంగా ఉంది అని చెప్పేసి. సో అటువంటిది ఇప్పుడు మనం ఒరిజినల్గా చూస్తున్నాం అన్నమాట. సో ఆ రకంగా ఎంత అధికార దుర్వినియోగం చూడండి, ఎక్కడన్నా ఎప్పుడన్నా జరిగిందా? గతంలో ఫేర్గా జరిగిన ఎలక్షన్స్ మనం చూసినాం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎమ్మెల్సీ మన రామ్ గోపాల్ రెడ్డి గారి ఎలక్షన్ జరిగింది, ఫేర్గా జరిగింది.
శ్రీకాంత్, పైకి పెట్టు.
ఎక్కడ కూడా ఆయన్ని ఇబ్బంది చేసిన పరిస్థితి లేదు. ఓట్లు ప్రజలు వేసినట్టున్నారు, మళ్ళీ ఆయన ఎమ్మెల్సీ కూడా కావడం జరిగింది. మొత్తం గతంలో 2024 ఎలక్షన్ కూడా జరిగింది. 2024లో ఇదే బీటెక్ రవి గారు పోటీ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఏ విధంగా కూడా ఒక్క బూత్లో కూడా రీకౌంటింగ్ అడిగిన పరిస్థితి లేదు. అంటే అంత పీస్ఫుల్గా ఎలక్షన్ జరిపిన పరిస్థితి గతంలో అంతా కూడా. అంటే ప్రతిపక్షంలో ఉండు, ఏమన్నా ఉండు, ఉన్నా పర్వాలేదు, వాళ్ళకు ఆ హక్కు ఉంది, అడగడానికి హక్కు ఉందన్న ఉద్దేశంతో వాళ్ళని ఎక్కడ ప్రివెంట్ చేసిన పరిస్థితి లేదు, ఎక్కడ ఆపిన పరిస్థితి లేదు, ఎక్కడ ఏ ఎలక్షన్లో ఇబ్బంది చేసిన పరిస్థితి కూడా లేదు. అంత బాగా ఒక ప్రజాస్వామ్యయుతంగా ఉన్న పరిస్థితి మనం చూసినాం అన్నమాట గతంలో. సో అటువంటిది ఇప్పుడు తెలుగుదేశం కూటమి పరిపాలనలో అటువంటిది ఎక్కడ ఊహించడం కూడా ఊహించలేదు అన్నమాట. చాలా దారుణం. సో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ ఏదైనా చేసైనా, హింస చేసైనా, ఇంకోటి చేసైనా, ప్రజలను భయభ్రాంతులను చేసైనా ఆ రకంగా ఈ ఎలక్షన్ను ఎట్లోగట్లా తెలుగుదేశం పార్టీ గెలుచుకోవాలా అని చెప్పేసి అనుకుంటున్న పరిస్థితి మనం ఇప్పుడు కనపడుతుంది అన్నమాట. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు పులివెందులకు సంబంధించి 6 నుంచి 11 వరుస సంఖ్యలో ఉన్న బూతులు సంబంధించి అది మామూలుగా ఈ జంబ్లింగ్ పద్ధతిలో పిల్లలను ఎగ్జామినేషన్ చేసినట్టు, ఈ అక్కడికి ఇక్కడికి మార్చినట్టు, స్కూళ్ళను మార్చినట్టు, వీళ్ళను ఊరినే మార్చి ఇంకొక ఊర్లో పెట్టిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు ఆ నల్లగొండపల్లెకి సంబంధించిన ఒక సెంటర్ను నల్లపరెడ్డిపల్లెకి తీసుకురావడం జరిగింది, మొత్తం ఓటర్లందరినీ కూడా. సో అదే కాకోకుండా ఎర్రపల్లె అని చెప్పేసి ఇంకో ఊరుంది. ఆ ఎర్రపల్లె నుంచి నల్లపరెడ్డిపల్లెకు అక్కడ నుంచి 2 సెంటర్లను తీసుకుపోయి ఇక్కడ పెట్టడం జరిగింది. అట్లాగే నల్లపరెడ్డిపల్లెలో ఉన్న ఈ 3 సెంటర్లను తీసుకుపోయి 2 సెంటర్లు ఇక్కడ నల్లపరెడ్డిపల్లెలో ప్రజలు ఉన్న వాళ్ళను తీసుకుపోయి ఎర్రపల్లెలో 2 సెంటర్లు పెట్టడం జరిగింది. అలాగే నల్లగొండరపల్లెలో ఒక సెంటర్ పెట్టడం జరిగింది. అంటే ఈ ఊరోళ్ళను ఆ ఊరికి, ఆ ఊరోళ్ళను ఈ ఊరికి, మరి ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క ఊరికి దాదాపు ఒక ఊరిని ఎర్రపల్లి నుంచి నల్లపరెడ్డిపల్లె కంటే 2 కిలోమీటర్లు ఉంది. అదే నల్లగొండరపల్లి నుంచి నల్లపరెడ్డిపల్లి అంటే 4 కిలోమీటర్లు ఉంది. ఈ రకంగా 4 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు ఊరు ఊర్లో ఉన్న, అంటే పిల్లవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, ఇంకా అందరూ ఉంటారు, వాళ్ళందరూ ఎలా పోగలుగుతారు? సో ఏమంటే ఓటింగ్ శాతం తగ్గించేసేయాలి. అసలు ఓటింగ్ పోకపోతే మరీ మంచిది. ఎందుకంటే ఆ ఊర్లో అంతా కూడా దాదాపు 95% YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళని ప్రివెంట్ చేయాలంటే ఎలా చేయాలా అని చెప్పేసి ఈ రకంగా అధికార దుర్వినియోగం, అంటే ఒత్తాసు పలికే అధికారులు ఉన్నప్పుడు ఇటువంటి జరిగే కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో నాయకులు ఆ రకంగా ఉసిగొలిపి ఈ రకంగా తయారు చేసిన పరిస్థితి ఉంది. సో దీన్ని అందుకోసమే ఎలక్షన్ కమిషన్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఒకవేళ ఇదేమైనా టెక్నికల్ మిస్టేక్ ఏమో అని చెప్పేసి చూడండి అని చెప్పేసి సెంట్రల్ ఆఫీస్ నుంచి సెంట్రల్ ఎలక్షన్ అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన అధికారులతో విజయవాడలో మాట్లాడడం జరిగింది. మేము ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. సో ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అక్కడ కూడా వాళ్ళు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇది ఏమన్నా పొరపాటు జరిగింటే రెక్టిఫై చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ కలెక్టర్ గారు కూడా దీన్ని విజయవాడకు స్టేట్ ఎలక్షన్ కమిషన్కు రిపోర్ట్ పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో మరి ఏం జరుగుతుందో చూద్దాం. సో ప్రజలను ఈ రకంగా ఇబ్బంది చేసి, ఈ రకంగా ఎట్లోగట్లా ఎలక్షన్ గెలుచుకుందామన్న ఉద్దేశంతో ఈ రకంగా చేయడం అనేది చాలా దారుణం. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. డెఫినెట్గా వీళ్ళకు బుద్ధి చెప్పే రోజు, బుద్ధి వచ్చే రోజు తప్పకుండా వస్తుందని చెప్పేసి నేనైతే భావిస్తాను.